హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ PVC మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి 16వ తారీఖు 3వ నెల 2025వ సంవత్సరం. వారం వచ్చేసి ఆదివారం, టైం వచ్చేసి 5:40 అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి రెండు కార్లు అయితే గుర్గాం పంపించి గుర్గాంలో కంటైనర్ ఎక్కితే ఒక కారు అనంతపురానికి, ఒక కారు చూసుకున్నట్లయితే మన వైజాగ్ అయితే బయలుదేరుతుందండి. కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే మహేంద్ర XUV 500 W8 అండి. వేరియంట్ టాప్ అండ్ వేరియంట్, 90,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఈ కారుని నేను అనంతపురం వాసులకైతే అమ్మటం జరిగింది. రాజు సాహెబ్ అన్న పేరు, రాజ్ సాహెబ్ అన్న పేరు. 4,90,000 రూపాయలు మన యూట్యూబ్ ఛానల్లో పెడతాం జరిగింది. 4,55,000 రూపాయలకైతే అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అయితే అదనమండి. పర్పుల్ కలర్ కార్ అండి ఇది. అలాగే ఈ కారు చూసుకున్నట్లయితే Volkswagen Polo trend line variant అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ కారు 67,000 62,000 కిలోమీటర్లు తిరిగింది. ఈ కారు మీకు కూడా దాదాపుగా వారం రోజుల పైన అయితే అవుతుంది. అన్నయ్య ఊర్లో లేడని ఒక 4 రోజులు మీ దగ్గరే ఉంచుకొని నాకు బండి పంపమంటే పంపుతున్నాను. 2010 మోడల్ అండి. 1,70,000 రూపాయలకైతే అమ్మటం జరిగింది. 62,000 అట్లా తిరిగింది ఈ కారు. టైర్లు కూడా దాదాపుగా 70% 80% టైర్స్ అయితే ఉన్నాయి. ఈ కారు వైజాగ్ అయితే పంపుతున్నానండి. ఈ కారు దాదాపుగా 10 నుంచి 12 రోజుల వ్యవధిలో వైజాగ్లో అయితే ఉంటుంది. అలాగే XUV 500 కూడా ఇది పక్కన XUV 500 6 నుంచి 10 రోజుల లోపల ఈ కారు అయితే XUV అనంతపురంలో అయితే ఉంటుంది. ఇక్కడ మాట మాట్లాడతాం కుదరదు, ఎందుకంటే ఇక్కడ ట్రాఫిక్ ఉంటుంది. మనం ఏం మాట్లాడుతున్నామో మనకే సరిగా అయితే అర్థం కాదండి. మాట్లాడే వాళ్ళకి ఈ ట్రాఫిక్ చెవులో పడతా ఉంటే ఏం అర్థం కాదనమాట. ఈ కార్లు రెండు కూడా బయలుదేరుతున్నాయి. నికాల్ గాడి, इसको चाबी दे दो, एक चाबी इसको दे दो, आप चले जाओ, आप चलाते ना, आपको दे दिए। ఫ్రెండ్స్ చూడొచ్చండి, కార్లు రెండు కూడా బయలుదేరుతున్నాయి. ఈ అనంతపురం అయితే ఈ కార్ అయితే బయలుదేరుతుందండి. ఈ ట్రాఫిక్లో వీడియో తీసినా కూడా డిపార్ట్మెంట్ అంటే ఒప్పుకోవట్లేదు అనమాట. అందుకనే కొద్దిగా కంగారు ఎక్కువైతా ఉంది. ఓకే నికాల్ రాకేష్ ఓకే. ఈ కారు వచ్చేసి వైజాగ్ బయలుదేరుతుందండి. రెండు కార్లు కూడా బయలుదేరుతున్నాయి చూడొచ్చు. ఇంకొక రెడ్ కలర్ కార్ అమ్మాను, అది వచ్చేసి రేపు బయలుదేరిద్ది. హైలైన్ 2010 కారు. అది వచ్చేసి మన ఎక్కడికంటే నాయుడుపేట బయలుదేరిద్ది.